అత్త కోడళ్ల కర్రీ పాయింట్ వ్యాపారం.
అత్తాకోడళ్లు కాంతం సునీతల కుటుంబం కొత్తగా ఆ ఊరికి షిఫ్ట్ అయ్యారు. ఇంకా ప్యాక్ చేసిన సామాన్లను కూడా ఎక్కడా పెద్దగా సర్దింది లేదు వాళ్ళు. మరి సామాన్లే సర్దనప్పుడు వంట ఏర్పాట్లు ఎలా ఉంటాయి? అందుకే కాంతం తన కొడుకు రవితో,
ఒరే రవి, ఇంట్లో చూస్తే బోల్డంత పనుంది. ఎక్కడ సామాన్లు అక్కడ సర్దాలి కాబట్టి ఇప్పుడు వంట కుదరదు. కానీ ఈ ఊర్లో ఎక్కడైనా కర్రీ పాయింట్ ఉందేమో కనుక్కొని కూరలు అవి తెచ్చేరా. ఒక రెండు రోజులు వంటలు కుదిరేలా లేవు.
సరే అమ్మా, వెజ్ కూరలు కావాలా నాన్ వెజ్ తేనా
ఇంకా ఇంట్లో దీపం పెట్టలేదు కదండి, నాన్ వెజ్ తేండి. ఇల్లంతా సర్దుకున్నాక పూజలు నియమాలు మొదలు పెడదాం. ఏమంటారత్తయ్య? నీకు నాలుక ఆగదు కదే కోడలా, సందు దొరికితే నోటికి నీచు తగలాలిగా. సరే, మీ ఇష్టం, ఏదో ఒకటి చెయ్యండి
అంది. అలా అప్పటికే ప్రయాణ బడలికలో ఉన్న ఆ కుటుంబం ఇంత తిండి దొరికితే చాలు, కంటినిండా నిద్రుంటే చాలు అనుకునే పరిస్థితిలో ఉన్నారు. అలా ఉన్న సమయంలో బయటికి వెళ్లిన రవి ఆ ఊళ్ళో ఉన్న ఒక కర్రీ పాయింట్ దగ్గరకు వెళ్లి వాళ్ల నలుగురికి సరిపడా కూరలు రైసు తీసుకుని వచ్చాడు. అసలే ఆకలి మీద ఉన్నారేమో ఆవురావురమంటూ భోజనాలు కానిచ్చేసి చక్కగా మెయిన్ డోర్ లాక్ చేసుకుని ఆ నలుగురు ఎక్కడ పడితే అక్కడ అలా పడుకున్నారు. అలా పడుకోవడం పడుకోవటం రెండు గంటల కునుకు తర్వాత లేచేసరికి పక్కింటి మీనాక్షి వచ్చి కాంతంతో మాట కలుపుతూ
ఏవండి అక్కగారు, మీరేనా కొత్తగా ఈ ఇంట్లోకి దిగింది? అవునమ్మాయ్, నన్ను మీనాక్షి అంటారు. ఇదిగో ఈ పక్కింట్లోనే ఉంటాను. కొత్తగా వచ్చారు కదా, ఏదైనా అవసరం ఉందేమో అడుగుదామని వచ్చాను
అంటూ గలగలా మాట కలిపేసరికి కాంతంకి కూడా చాలా సంతోషమనిపించింది. నిజంగానే ప్రతి ఊరిలో ఇలా ఇట్టే కలిసిపోయేవారు చాలామందే ఉంటారు కదా. అలా ఆ ఇల్లాలు ఒక గంటసేపు మంచి చెడు మాట్లాడి,
సరే అక్కయ్య గారు, కాసేపు అయ్యాక మా అమ్మాయితో కూరలవి పంపిస్తాను, కడుపారా తినండి. ఇప్పటికిప్పుడు వంటలు అవి అంటే కుదరదు కదా మీకు కూడా. అబ్బే వద్దులే అమ్మా మీనాక్షి, నీకెందుకు శ్రమ
అంటూ మీనాక్షి ఎంత మొహమాట పెట్టినా కాంతం ఆమె దగ్గర నుండి సహాయం పొందటానికి ఇష్టపడలేదు. అలా రాత్రి భోజనాల వేళకు మళ్ళీ కొడుకు బయట నుండి కూరలు అవి తీసుకొచ్చాడు. అవి ముద్ద కలిపి నోట్లో పెట్టిన వెంటనే,
అబ్బా, ఎక్కడ తెచ్చారండి ఈ కర్రీస్? ఇంత చెండాలంగా ఉన్నాయి. పొద్దున తెచ్చిన దగ్గర కాదా ఇవి తెచ్చింది?
పొద్దున్నెక్కడ తెచ్చానో అక్కడే తెచ్చానమ్మా. అయినా పొద్దున కూడా ఇలాగే ఉన్నాయి. నేను అప్పుడే అనుకున్నా ఇంత చండాలంగా ఉన్నాయేంటా అని. కాని మీరెవరూ మాట్లాడిపోయేసరికి నా నోరే సర్లేదేమో, అందుకే నాకే అలా అనిపిస్తుందేమో అనుకుని ఏమీ మాట్లాడలేదు.
అవునా, అయితే పొద్దున మంచి ఆకలి మీద ఉన్నామేమో, అసలు రుచి సంగతి పట్టలేదు మాకు. ఎప్పుడు చూస్తే నోట్లో ముద్ద కూడా పెట్టలేకుండా ఉన్నాము.
సాయంత్రం పక్కింటావిడ ఫుడ్ పంపుతానని చెప్పినప్పుడు తీసుకుంటే బాగుండేదేమో కదత్తయ్య
అని అప్పుడు బాధపడ్డారు. అలా ఆ రాత్రికి కడుపులు మార్చుకుని పడుకున్న వాళ్ళు తెల్లవారి లేచి ముందు వంటగదిని సెట్ చేసుకున్నారు. ఆ తర్వాత కూరగాయలు అవి తెచ్చుకుని అప్పుడు కడుపారా తిండి తిన్నారు. అలా రెండు రోజులు గడిచిన తర్వాత ఒకరోజు కోడలు సునీత తన అత్తగారితో,
అత్తయ్య, నాకొక సూపర్ ఐడియా వచ్చింది. ఈ ఊర్లో ఈ రెండు రోజుల నుండి చూస్తున్నాం కదా, ఊర్లో మొత్తానికి ఒక్కటే కర్రీ పాయింట్ ఉందత్తయ్య. అది కూడా మొన్న మీ అబ్బాయి కూరలు తేలేదు అదే. కాబట్టి మనం ఈ ఊర్లో ఒక కర్రీ పాయింట్ స్టార్ట్ చేద్దాం. ఆ కూరలే ఇక్కడ సేల్ అవుతుంటే మన ఇద్దరి చేతి వంటలు ఇంకా సూపర్గా ఉంటాయి కదా. కాబట్టి మనం కర్రీ పాయింట్ పెడితే ఖచ్చితంగా క్లిక్ అవుతుంది
అంది. మొదట్లో అత్తగారు కాంతం అవన్నీ మనకెందుకులే అని కోడలు మాటని కొట్టిపడేసినా కాసేపటికి ఆ మొదటి రోజు వాళ్ళు తిన్న ఆ చండాలమైన కూర గురించి తలుచుకున్నాక ఈ వంకనైనా ఇలా కొత్తగా ఊరికొచ్చిన వాళ్ళకి మంచి తిండైనా దొరుకుతుంది అని అనుకుని ఆ ఊళ్ళో కర్రీ పాయింట్ పెట్టడానికి ఒప్పుకుంది.
సరేనే కోడలా, అలాగే చేద్దాం. రేపటి నుండి మన ఇంటి వాకిట్లోనే ఒక టేబుల్ వేసుకొని ఓ నాలుగైదు రకాల కర్రీస్తో కర్రీ పాయింట్ మొదలు పెడదాం. సరే అత్తయ్య, మీరు ఎలా అంటే అలా
అని ఆ తర్వాత రోజు నుండి ఆ అత్తాకోడళ్లు తమ ఇంటి వాకిట్లోనే కర్రీ పాయింట్ మొదలుపెట్టారు. వీళ్ల అదృష్టం ఏంటంటే వీళ్లు మొదటి రోజు కర్రీ పాయింట్ స్టార్ట్ చేసిన రోజు కొద్ది కొద్దిగా కూరలు ప్రిపేర్ చేశారు. దానితో ఆ రోజు త్వరగానే వాళ్ళు వండిన కూరలన్నీ సేలైపోయాయి. అలా ఒక వారం రోజుల పాటు అత్తాకోడళ్ల కర్రీ పాయింట్లో కూరలు చక్కగా అయిపోసాగాయి. దానితో వాళ్ల కర్రీ పాయింట్ క్లిక్ అయిందని ఆ అత్తాకోడళ్లు చాలా సంతోషపడ్డారు.
కోడలా, ఇంకా ఈ కర్రీ పాయింట్ వ్యాపారంలో మనం నిలదొక్కున్నట్టే. కాబట్టి మనం ఇంకా కూరల క్వాంటిటీ పెంచొచ్చు. పెట్టిన కూరలు పెట్టినట్టు బాగానే సేల్ చేస్తున్నాం కదా. అప్పుడే ఎందుకులేండి అత్తయ్య, ఇంకా కొన్ని రోజులు ఇలాగే అమ్ముదాం. లేదులేవే, అయ్యే వ్యాపారాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి చెప్పు. కాస్త కూరలు క్వాంటిటీ పెంచుదాం
అని అత్తగారు తమ వ్యాపారాన్ని పెంచాలని పట్టుపట్టడంతో కోడలు కూడా ఇంకా అడ్డు చెప్పలేకపోయింది. అలా ఆ రోజు నుండి అత్తాకోడళ్లు కర్రీ పాయింట్ వ్యాపారం కాస్త ఎక్కువ కూరలతో నడిపించసాగారు. అలా పెట్టిన మొదటి రోజు ఒక వ్యక్తి వచ్చి, అమ్మా, నాకు రెండు కర్రీసు ఒక పప్పు కట్టిపెట్టండమ్మా, వచ్చి తీసుకుంటాను. సెంటర్లో షాపులో కొన్ని సరుకులు కొనుక్కుని రావాలి, అవి తీసుకునొచ్చి తీసుకుంటాను
సరే, మీరెళ్ళిరండి, మేం కట్టేసి పెడతాము
అని చెప్పారు. అదేంటో వాళ్ళకి ఆ వ్యక్తే మొదటి బోణీ బేరం కూడా. అందుకే చెప్పినట్టే ఆ అత్తాకోడళ్ళు మూడు రకాల్ని ప్యాక్ చేసి పెట్టారు. ఎంతసేపైనా ఆ పెద్ద మనిషి రాడాయే. అలా బోనీ బేరమే ఆ రోజు సరిగా లేకపోవడంతో ఆ రోజు ఆ అత్తాకోడళ్ల కర్రీ పాయింట్లో మామూలుగా సేలయ్యే అన్ని కర్రీస్ కూడా సేలవ్వలేదు. అలా ఆ అత్తాకోడళ్లు కర్రీ పాయింట్ మొదలుపెట్టిన పది రోజులు కాకముందే మొదటిసారి నష్టం చూశారు తమ కర్రీ పాయింట్ వ్యాపారంలో. అలా అని ఆ మరునాడు తక్కువ కూరలు పెడదామా అనుకున్నా కూడా ఎందుకనో అత్తగారి మనసు ఒప్పలేదు. అందుకే మళ్లీ తన కొత్త ప్రపోజల్ ప్రకారం ఎక్కువ కర్రీస్ వండి పెట్టారు. కాని ఆ రోజు కూడా ఆ అత్తాకోడళ్ల కర్రీ పాయింట్లో కర్రీస్ మిగిలిపోయాయి. అలా ఒక మూడు రోజుల పాటు అత్తాకోడళ్ల కర్రీ పాయింట్లో ఎక్కువ కర్రీస్ వేస్ట్ అవడంతో అప్పుడు వాళ్ళకి భయం మొదలైంది.
ఏంటే కోడలా ఇది, మనం కర్రీ పాయింట్ పెట్టడం తప్పుడు ఆలోచన అంటావా? చచ్చా, అలా ఎందుకు అవుతుంది అత్తయ్య? ఒకవేళ మీరన్నట్టే అయ్యుంటే మొదటి వారం కూడా మనకసలు వ్యాపారం లేకపోవాలి కదా. కానీ అప్పుడు బాగానే జరిగింది. ఎందుకనో ఈ మూడు రోజులుండి మనం ఎక్కువగా నష్టపోతున్నాం. అందుకేనే మనం ఈ కర్రీ పాయింట్ వ్యాపారం మానేద్దామే. కొత్తగా ఈ ఊరికొచ్చిన వాళ్ళం, ఇక్కడ జనానికి మన ముఖాలు కొత్త కావడం వల్లే ఇలా అవుతుందేమో. మనం ఇక మీదట ఈ కర్రీ పాయింట్ వ్యాపారం మానేద్దాం
అని అత్తాకోడళ్ళిద్దరూ తమ నిర్ణయం తప్పేమో అని చర్చించుకుంటూ ఉండగా పక్కింటి మీనాక్షి వచ్చి కలగజేసుకుంటూ,
చూడు కాంతమక్క, మీ కర్రీ పాయింట్లో కూరలు చాలా రుచిగా ఉన్నాయని ఊర్లో టాక్ మొదలైంది. ఇలాంటి సమయంలో మీరు వ్యాపారం మానేయటం ఎందుకు? కంటిన్యూ చేయండి. వద్దులేండి ఆంటీ గారు, ఇప్పటికీ మూడు రోజుల నుండి మాకు లాసే మిగిలింది. చూడమ్మా, వ్యాపారం అంటే అలానే ఉంటుంది. కానీ వ్యాపారం నిలబెట్టుకోవాలంటే అందుకు అనువైన సమయం చూడాలి, అనువైన చోటు కావాలి. మీరిలా వాకిట్లో పెడితే ఎక్కువ మందికి ఇక్కడ కర్రీ పాయింట్ ఉన్న విషయం తెలీదు కనుక మీకు అలా ఉంది. నా మాట వినండి. మీరు ఊరి సెంటర్లో మాకొక రైస్ స్టోర్ ఉంది, ఆ షాప్ గుమ్మంలో మీ కర్రీ పాయింట్ పెట్టండి. మీ వ్యాపారం ఎందుకు పుంజుకోదో నేను చూస్తాను
అంటూ మీనాక్షి ఇచ్చిన సలహాలో నిజానిజాలు ఆ అత్తాకోడళ్ళకి అర్థమయ్యాయి. అందుకే ఆమె చెప్పినట్టు ఊరి సెంటర్లో ఉన్న రైస్ స్టోర్ గుమ్మంలో ఆ అత్తాకోడళ్ల కర్రీ పాయింట్ వ్యాపారాన్ని షిఫ్ట్ చేశారు. దానితో వాళ్ళు ఊహించని విధంగా కర్రీ పాయింట్ తెరిచిన గంటలోపే సరుకంతా ఖాళీ అయిపోసాగింది. అప్పుడు కాని ఆ అత్తాకోడళ్ళకి వ్యాపారమంటే అనువైన చోటులో అనువైన పద్ధతిలో చేయాలని తెలియలేదు. ఇక ఆ తర్వాత ఆ అత్తాకోడళ్ల కర్రీ పాయింట్కి ఆ ఊళ్ళో ఎదురు లేకుండా పోయింది. దివ్య పొద్దున్నే లేచి అటూ ఇటూ చూసింది. పక్కన తన తల్లి కాంతం తప్ప ఎవ్వరూ లేరు.
అసలు దీనికి నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా వినదు. ప్రియా, ప్రియా, ఏం చేస్తున్నావు? దివ్య, ఏమైంది దివ్య అలా అరుస్తున్నావు? ఏంటి, నేను అరుస్తున్నానా? నీకెన్నిసార్లు చెప్పాను నేను లేవగానే నా పక్కన బెడ్ కాఫీ ఉండాలని. మరి ఏది నా బెడ్ కాఫీ? ఓ అదా, వెనకాల నీ బెడ్ కాఫీ తీసుకొస్తుంది. వెనకాల బెడ్ కాఫీ తీసుకొస్తుందా? ఎవరు తీసుకొని వస్తున్నారు? కొంపదీసి కొత్తగా నువ్వు పని మనిషిని గాని పెట్టావా ఏంటి? అదేం లేదు మరదలా
అని చెబుతూ ఉండగానే అచ్చం ప్రియాలాగే ఉండే ఇంకో ప్రియా దివ్యకి బెడ్ కాఫీ తీసుకునొచ్చి,
మరదలా, ఇదిగో నీ బెడ్ కాఫీ.
అంది. దివ్య ఆ ఇద్దరూ ఒకేలా ఉండటం చూసి కళ్ళు నలుపుకుంటూ ఆశ్చర్యంగా చూస్తూ,
వదినా, నువ్వు నువ్వు అదేంటి దివ్య, కొత్తగా వదినా అని పిలుస్తున్నావు? నీకు నన్ను అలా పిలవడం ఇష్టం లేదు కదా
అంటూ ఉండగా దివ్య వెనకాల మూడో ప్రియ ఉండి,
అవును, అసలు దీనికి ఎంత అహంకారము, వదినని పేరు పెట్టి పిలుస్తుంది. ఒక్కసారి కూడా వదిన అని పిలవడం నేను చూడలేదు
అంది. అక్కడ ఉన్న ముగ్గురు వదినల్ని చూసి దివ్యకి భయం పట్టుకుంది.
వదినా, ఏంటిది? నాకు భయంగా ఉంది. ఎవరు వీళ్ళంతా? అందరూ నీలా ఎందుకున్నారు
అంటూ దివ్య భయపడుతూ ఉండగా ప్రియా రూపంలో ఉన్న మరో వదిన చేతిలో కత్తి పట్టుకుని వారి దగ్గరకొచ్చి,
పాపం, ఇది రోజు ప్రియని ఎంత ఇబ్బంది పెడుతుందో అసలు. ఈ రోజు దీనిని చంపి ప్రియకి స్వేచ్ఛనిద్దాం
అంటూ కత్తి తీసుకుని వెళ్లి దివ్య మెడ మీద పెట్టగా మిగిలిన అందరూ దివ్య కాళ్ళు చేతులు పట్టుకున్నారు. దానితో దివ్య గట్టిగా అరవటం మొదలుపెట్టింది.
నన్ను చంపొద్దు, నన్ను వదిలేయండి వదినా. ఇంకొకసారి ఎప్పుడూ నేను నిన్ను ఇబ్బంది పెట్టను వదినా. ఇంకెప్పుడు నిన్ను పేరు పెట్టి పిలువను. కనీసం నీ ముందు తల ఎత్తి కూడా నడవను
అంటూ దివ్య పెద్ద పెద్దగా అరుస్తూ నిద్రలో నుండి ఉలిక్కిపడింది. దివ్య అలా గట్టిగా అరుస్తూ ఉండగా తన పక్కనే ఉన్న కాంతం లేచి,
ఏంటే అమ్మాయి, ఏమైంది అలా అరిచావు? బంగారం లాంటి నిద్ర చెడగొట్టావు నువ్వు. అమ్మా, నా కలలో వదిన వచ్చింది. ఒక్క వదిన కూడా కాదు, నలుగురు వదినలు
అంటూ దివ్య భయపడుతూనే చెబుతూ ఉంది.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా కొత్తగా వదిన అని అంటున్నావు. ఏం పీడకలొచ్చిందే నీకు? కలే అమ్మా, కానీ అది నిజం కాకూడదు. కలలో అది నన్ను చంపడానికొచ్చింది. ఏంటి, ప్రియ నిన్ను చంపడానికొచ్చిందా? దాని మొహం, దానికంత ధైర్యం ఎక్కడుందిలే. అక్కడ చూడు, నువ్వు లేవకముందే నీ కాఫీ అక్కడ పెట్టేసింది.
దివ్య టేబుల్ మీద చూడగానే తన కాఫీ అక్కడుంది.
అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. దీనికంత ధైర్యం ఎక్కడిదిలే. ఇప్పుడు చూడు దీన్ని ఎలా ఆడుకుంటాను. ప్రియా, ప్రియా
అంటూ గట్టిగా పిలిచింది దివ్య. వెంటనే ప్రియా పరిగెత్తుకుంటూ దివ్య దగ్గరకొచ్చింది.
ఏంటి దివ్య, ఏమైంది? ఏంటి ఈ కాఫీ మొత్తం చల్లారిపోయింది. నాకు కాఫీ వేడిగా ఉండాలి అని తెలీదా? వెళ్ళి మళ్ళీ వేడి చేసుకునిరా. అలాగే దివ్య
అంటూ ప్రియ ఆ కాఫీ కప్పుని తీసుకుని వెళ్ళిపోయింది. నిజానికి ప్రియ చాలా మంచమ్మాయి. తన భర్త పొట్టకూటి కోసం విదేశాలకు వెళ్లి పనిచేస్తున్నాడు. ఇక్కడ ఇండియాలో ఉన్న ప్రియని తన అత్తగారు ఆడపడుచులు వేధిస్తూ ఉన్నారు. ప్రియకి అమ్మా నాన్న అంటూ ఎవ్వరూ లేరు. తను చిన్నప్పటి నుండి లక్ష్మీదేవతని పూజిస్తూ ఉండేది. రోజూ పొద్దున్నే లేవగానే లక్ష్మీదేవతను పూజించిగాని వేరే ఏ పని కూడా చేసేది కాదు. ఒకరోజు పొద్దున్నే లేచి ప్రియ తలస్నానం చేసి లక్ష్మీదేవత ముందు కూర్చుని పూజ చేస్తూ ఉంది.
అమ్మా, నాకు చిన్నప్పటి నుండి అమ్మైనా నాన్నైనా కూడా నువ్వే. నువ్వే నన్ను, నా భర్తని, ఇంట్లో వాళ్ళని అందర్నీ జాగ్రత్తగా చూడాలి
అంటూ ప్రియ లక్ష్మీదేవతకు మొక్కుకుని ఇంట్లో పనులు మొదలుపెట్టింది. కాని ఒంట్లో చాలా నీరసంగా ఉండటంతో ఏ పని కూడా చేయలేకపోతుంది.
అమ్మా, ఇదేంటి ఉన్నట్టుండి కళ్ళు తిరుగుతున్నాయి నాకు. కొద్దిసేపు పడుకొని పనులు మొదలు పెడతాను
అని అనుకుని ప్రియ వెళ్ళి తన గదిలో పడుకుంది. కాని అలసట వల్ల ఆదమర్చి చాలాసేపు అలానే పడుకుంది. కొద్దిసేపటికి ఆడపడుచు దివ్య, అత్తగారు కాంతం ఇద్దరూ లేచి చూస్తే వారి ఎదురుగా కాఫీ లేదు.
అమ్మా, చూసావా నీ కోడలు? దీనికి రోజు రోజుకి భయం తగ్గిపోతుంది. ప్రియా, ప్రియా
అంటూ ఎన్నిసార్లు పిలిచినా కూడా ప్రియ నిద్రలో ఉండటం వల్ల రాలేదు.
ఏమైంది దీనికి ఇవాళ? దీని పని చెప్తాను చూడు
అంటూ అన్నీ ఎక్కడ పనులన్నీ అక్కడే ఉన్నాయి
ఇది ఎక్కడి పనులు అక్కడే వదిలేసి ఏం చేస్తుంది
అంటూ దివ్యాకాంతం ఇద్దరూ ప్రియ గదిలోకి వెళ్లి చూడగా ప్రియ చక్కగా పడుకుని ఉంది.
ఇది పొద్దున్నే లేచి పని చేయకుండా కుంభకర్ణుడిలా నిద్రపోతుంది చూడమ్మా. ప్రియా
అంటూ గట్టిగా అరిచింది. ప్రియ ఉలిక్కిపడి లేచి,
దివ్యా, ఏమైంది దివ్యా? ఏమైందా? బయట చూసావా? బారెడు పొద్దెక్కింది, ఇంకా లేచి ఒక్క పని కూడా చేయలేదు. దివ్య, నాకీరోజు చాలా నీరసంగా ఉంది దివ్య, అందుకే లేవలేకపోయాను. నీకు నీరసంగా ఉంటే మేమేం చేయాలి? మాకు బాగా ఆకలిగా ఉంది. మేమలా బయటికి వెళ్ళేసి వచ్చేలోపు అన్ని పనులు అయిపోయి వంట కూడా రెడీగా ఉండాలి
అని చెప్పి ఆడపడుచు దివ్య, అత్తగారు కాంతం ఇద్దరూ ఇంటి నుండి బయటికి వెళ్లారు. ప్రియకి లేచే ఓపిక కూడా లేక అలాగే పడుకుంది. అప్పుడు లక్ష్మీమాత తన శక్తితో నలుగురు మాయాప్రియలను సృష్టించి వారితో పని చేయిస్తూ ఉంది. కొద్దిసేపటికి దివ్య ఇంకా కాంతం ఇద్దరూ ఇంట్లోకొచ్చారు. ప్రియ హుషారుగా ఎదురెళ్ళి,
అత్తయ్య, దివ్య రండి, మీకోసమే వేడివేడి భోజనం రెడీ చేసి పెట్టాను. అమ్మా, దీనికి ఆరోగ్యం బాగోలేదని చెప్పింది కదా, ఇప్పుడేంటి ఇంత హుషారుగా ఉంది
అంటూ దివ్య తినడానికి కూర్చోగా వంటగదిలో నుండి ఇంకో మాయప్రియ నీళ్లు తీసుకుని వచ్చి వారి ముందు పెట్టింది. ఒకే రూపంలో ఉన్న వారిని చూసి,
అమ్మా, ఇది మళ్ళీ కల కాదు కదా? నీకు కూడా ఇద్దరూ ఒకేలాగా ఉన్నట్టుగా కనిపిస్తుందా? అవునే, ఒకసారి నన్ను గిల్లు.
దివ్య కాంతంని గిల్లగా,
అమ్మా, నొప్పి అంటే మనం చూస్తున్నది నిజమేనే
అంటూ భయపడుతూ ఉండగా ఇల్లు ఊడుస్తూ మరో ప్రియ వారికి కనిపించింది.
అమ్మా, నాకు భయంగా ఉందే, దీనికేమైనా మంత్రశక్తులున్నాయా ఏంటి?
అంటూ భయపడుతూ ఉండగా వారి ఎదురుగా ఉన్న ప్రియ వారిని చూసి,
తినండి అత్తయ్య గారు. దివ్య, నువ్వు కూడా తిను
అని అనగానే మరో మాట లేకుండా వారు తింటూ ఉన్నారు. ఎంత తిన్నా కూడా వారికి ఆకలి తీరటం లేదు, తింటూనే ఉన్నారు.
అమ్మా, నేను తినడం ఆపేద్దామని అనుకున్నా కూడా నా చెయ్యి నా ఆధీనంలో ఉండకుండా నా నోట్లో ముద్దలు పెడుతూనే ఉంది. నా చెయ్యి కూడా అంతేనే
అంటూ వారు భయంగా ప్రియను చూస్తూ తింటూ ఉన్నారు.
చూడండి, ప్రియా నాకు కూతురు లాంటిది. ఇక నుండి మీరు నా కూతుర్ని కష్టపెట్టాలని చూసినా, తనని ఇబ్బంది పెట్టినా నేను మళ్ళీ వస్తాను. కానీ అప్పుడిలా మీకు కూర్చోబెట్టి భోజనం పెట్టను
అంటూ చెప్పి ఆ మాయారూపాలన్నీ మాయమయ్యాయి. ఆ తర్వాత ప్రియ మెల్లగా లేచి హాల్లో నుండి వంటగదిలోకొచ్చి వారిని చూసి,
అత్తయ్య, అయ్యో మీరు వంట చేసుకున్నారా? నన్ను క్షమించండి, నాకు నీరసంగా ఉండి లేవలేకపోయాను
అంటూ ప్రియ వంటగదిలోకి వెళ్తూ ఉండగా దివ్య, కాంతం ఇద్దరు ప్రియ దగ్గరికి వెళ్ళి,
వదినా, నీకెందుకు శ్రమ, మేమున్నాం కదా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. అవునమ్మా, ఇంట్లో ఇద్దరం ఆడవాళ్ళం ఉన్నాం కదా, ఒకరికొకరం సహాయం చేసుకుంటే తప్పేముందిలే, నువ్వెళ్ళమ్మా
అంటూ ప్రియని పంపించి వారే పనులు చేస్తున్నారు. కాని ఉన్నపాటుగా వారిలో వచ్చిన ఆ మార్పును చూసి ప్రియ ఎంతో సంతోషించింది. ఇక అప్పటి నుండి ఆ తల్లి కూతుళ్ళు కోడలు ప్రియని ఒక్క మాట కూడా అనలేదు. అలా అమ్మవారు పంపిన మాయ వదినమ్మలు ఆ అత్త ఆడపడుచుల తిక్కను కుదిర్చారు.
రామాపురం అనే ఊర్లో సుందరమ్మ అనే ఆవిడ ఉంది. ఆమెకి ఆ ఊళ్ళో చాలా మంచి పేరున్న ఇల్లాలు. ఆమె భర్త ఒక చిన్న ప్రైవేట్ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. వాళ్ళకి ఉన్న ఒక్కగానొక్క కొడుకు సిద్ధార్థ. అన్ని బాధ్యతలు తీరిపోయిన ఆ దంపతులకి కొడుకు పెళ్లి అనే బాధ్యత మాత్రమే మిగిలి ఉంది. అందుకే సిద్ధుకి ఒక మంచి సంబంధం చూడాలని చాలా రోజులుగా ప్రయత్నిస్తున్నారు. ఒక మంచి సంబంధం రావటంతో తల్లి కొడుకుతో ఇలా అంటుంది.
చూడరా సిద్ధు, ఇది చాలా మంచి సంబంధంరా. పిల్ల చక్కగా జాబ్ చేసుకుంటుంది. నీకిష్టమైతే అమెరికా కూడా పంపొచ్చురా పిల్లని. అంతేనా, పిల్ల ఫ్యామిలీ చాలా మంచిదిరా. అందుకే ఈ సంబంధం ఖాయం చేసేద్దాం అనుకుంటున్నాం.
అని అనటంతో సిద్ధు ఇలా బదిలిస్తాడు. చూడమ్మా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు నాకిలా చదువుకున్న సంబంధాలు, సిటీ సంబంధాలు చూడొద్దని.
అయినా నాకు పెళ్ళాం కావాలి, ఈ ఇంటికి కోడలు కావాలి, అంతేగాని కో ఎంప్లాయ్ అక్కర్లేదే. పిల్ల ఇంటి పట్టు నుండి నీకు సహాయం చేస్తే చాలు. నేను వచ్చేసరికి అన్ని పనులు ముగించుకొని నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళే వరకు నేనే ప్రపంచం అనుకునే పిల్ల అయితే చాలు అని ఏవేవో ఫ్యాంటసీస్ చెబుతూ ఉంటాడు. ఇంతలో తండ్రి అక్కడికొచ్చి మధ్యలో కలగజేసుకుంటూ ఇలా అంటాడు. చూడు నాన్న సిద్ధు, నీకు మరీ పగటి కలలు ఎక్కువైపోయాయి. ఇంకా ఈ రోజుల్లో నువ్వు కోరుకున్నట్టు ఏ ఆడపిల్లలు దొరుకుతారా? పిచ్చి పిచ్చి వేషాలు మానేసి తెచ్చిన సంబంధం చేసుకో. ఒక వయసు దాటిపోతే సుబ్బమ్మలో అప్పలమ్మలే మిగులుతారింకా అని కొడుకు ఫ్యాంటసీలకి కళ్ళెం వేసి తెచ్చిన సంబంధం చేసుకోమని చెప్పాడు. అయినా సరే సిద్ధు పట్టు మాత్రం మానలేదు. ఇక చేసేదేమీ లేక ఆ తల్లిదండ్రులు కొడుకు చెప్పిన అలాంటి సంబంధం కోసమే వెతకసాగారు. అలా వెతికిన వాళ్ళకి రెండు నెలల తర్వాత సిద్ధు కోరుకున్నట్టే ఉన్న పల్లెటూరు పిల్ల సంబంధం దొరికింది. ఆ విషయం చెప్పగానే సిద్ధు ఎగిరి గంతేసి వెనక ముందు ఆలోచించకుండా తల్లిదండ్రులతో ఇలా అంటున్నాడు. అమ్మా, నానా, ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? వెంటనే ఆ పల్లెటూరు పిల్లని మన ఇంటి కోడలిగా తెచ్చేసుకుందాం
చూడు నాన్న, నీ యాత్ర మరీ ఎక్కువైపోతుంది కానీ ఇప్పుడు మోడాలున్నాయి. పిల్లని చూసుకోవడానికి కూడా ముహూర్తాలే ఉండవు కనుక ఒక వారం ఆక తప్పదు. వారం తర్వాత మూడాలు వెళ్ళిపోతాయి. ఇక అప్పుడే పెళ్లి చూపులైనా నిశ్చితార్థమైనా పెళ్ళైనా.
అని తల్లి తగ్గేసి చెప్పేసరికి ఇక చేసేదేమీ లేక కిక్కురు మనకుండా వారం రోజులు ఆగాడు. వారం తర్వాత ఆ పల్లెటూరి పిల్లని చూడ్డానికి తీసుకువెళ్తే ఆ పల్లెటూరి పిల్ల గంగ సిద్ధుకి బాగా నచ్చేసింది. అందుకే దగ్గరలో ఏ ముహూర్తాలుంటే ఆ ముహూర్తాలు పెట్టించేయమని పెద్దోళ్ళందరినీ తొందరపెట్టేయడంతో ఒక మంచి ముహూర్తంలో సిద్ధుకి గంగకి పెళ్ళైపోయింది. చూస్తూ ఉండగానే పదహారు రోజుల పండుగలు, అటు ఇటు తిరుగుళ్ళు, ఆషాఢాలు ఇలా అన్నీ ఒకదాని వెంట ఒకటి రావటంతో సిద్ధుకి తన భార్యతో హ్యాపీగా గడపటానికి కనీసం వారం కూడా దొరకలేదు. అలా ఆరు నెలలు గడిచిపోయిన తర్వాత సిద్ధు తల్లిదండ్రులు ఒకరోజు ఇలా అంటున్నారు. చూడ్రా సిద్ధు, మీ అమ్మ ఎప్పటినుంచో తీర్థయాత్రలకి పోదాం పోదామని తినేస్తుంది. ఇన్నాళ్ళు నీకు పెళ్ళవ్వలేదనే వంకతో ఆపాను. కానీ ఇప్పుడు నీకు పెళ్ళైపోయింది. నువ్వు కోరుకున్న పిల్లే ఇంటికి కోడలుగా వచ్చింది. కాబట్టి ఇంక మేము తీర్థయాత్రలకు వెళ్ళిపోతాంరా. టికెట్స్ కూడా బుక్ అయిపోయాయి. రేపు రాత్రికి మా ప్రయాణం. అలా రెండు నెలలు అన్ని యాత్రలు చుట్టేసి వస్తాం అని చెప్పి ఆ తర్వాత రోజే పెద్దవాళ్ళిద్దరూ తీర్థయాత్రలకి వెళ్ళిపోయారు. దాంతో సిద్ధు ఫ్యాంటసీస్ అన్నీ తీరటానికి చాలా ప్రైవేట్ టైం దొరికింది. అందుకే ఆ రాత్రికి చక్కగా పడుకున్నాడు. తెల్లవారుజామున గంగా సిద్ధుని నిద్రలేపుతూ
బావా లెగు బావా, చక్కగా చన్నీళ్ళ స్నానం చేసుకుని దేవుడికి పూజ చేసుకో. ఈలోపు నేను వంట చేసేస్తాను.
అని గంగ చెప్పేసరికి టైం ఎంత అని చూస్తే మూడున్నరైంది. అప్పుడు భర్తని లేపి స్నానానికి వెళ్ళమంటే సిద్ధు ఆశ్చర్యపోయి ఇలా అన్నాడు. గంగా, ఈ అర్ధరాత్రిలో స్నానమేంటే? ఉదయం కదా స్నానం చేయాలి.
అని నిద్రగొంతుతో అన్నాడు సిద్ధు. అప్పుడు గంగ ఇలా బదిలిస్తుంది.
లేదు బావా, ఇలా బ్రహ్మముహూర్తంలో లేచి అన్ని పనులు కానిచ్చుకొని గంటసేపు పూజ చేసుకుని తెల్లారేసరికి అన్ని పనులు ముగించేసుకుంటే రోజంతా చక్కగా ఉంటుంది. ఊళ్ళో కూడా నేను ఉదయాన్నే లేచి గొడ్ల సావిడి శుభ్రం చేసేసి గొడ్లకు స్నానం చేయించి పాలు పితికేదాన్ని. ఇక్కడ గొడ్లు లేవు కదా, అందుకే బావా నువ్వే లేచి వెళ్ళి చల్లనీళ్ళతో స్నానం చేసి గబగబా వచ్చేయ్.
అని అమాయకంగా అనేసరికి సిద్ధు కంగుతిన్నాడు. కాని గంగ మాత్రం పట్టిన పట్టు వదలకపోవటంతో అంత తెల్లవారుజామున సిద్ధు స్నానం చేసి పూజగదిలో కూర్చొని కునికిపాట్లు పడుతూనే మొత్తానికైతే తన ఆఫీస్ టైం కల్లా ఆ నిద్ర కళ్ళతోటే వెళ్ళిపోయాడు. అలా ఆఫీస్కి వెళ్ళిన సిద్ధు అక్కడ కూడా జోగుతూ పని చేసుకున్నాడు. లంచ్ టైం అయ్యాక కానీ అతను రియలైజ్ అవ్వలేదు తను ఉదయం వస్తూ టిఫిన్ బాక్స్ తెచ్చుకోలేదని. కానీ లంచ్ టైం వరకు గంగ సిద్ధు కోసం ఒక పెద్ద టిఫిన్ బాక్స్ తీసుకుని ఆఫీస్కొచ్చేసి ఇలా అంటుంది
బావా ఇదిగో నీకోసం భోజనం పట్టుకొచ్చాను.
అని గంగ అంటుంది. అప్పుడు ఆమె చేతిలో ఉన్న టిఫిన్ చూసి సిద్ధు ఇలా అంటాడు, టిఫిన్ తెచ్చావా? నిన్నెవరు రమ్మన్నారు ఆఫీస్కి
అదేంటి బావా, నువ్వే కనుక పొలానికి పోయి పని చేసుకుంటే నేను భోజనం తేనా? అలాగే ఇప్పుడు కూడా తెచ్చాను. గమ్మును తినేసావంటే నేను ఇంటికి వెళ్ళిపోవాలి. సాయంత్రం నువ్వు ఇంటికొచ్చేసరికి జున్ను చేసి పెడతాను బావా. ఊరు నుండి సీనుగాడు వస్తుంటే జున్ను పాలు తెమ్మన్నాను, తెచ్చాడు.
అంటూ లొడలొడా మాట్లాడేస్తుంటే ఆఫీస్లో అందరి ముందు సిద్ధుకి చిన్నతనంగా అనిపించింది. కానీ ఏం చేస్తాడు, కోరి కోరి పల్లెటూరి పెళ్ళం కావాలని తెచ్చుకున్నాడు కదా, తగిన శాస్తి జరిగిందని నెత్తి బాదుకున్నాడు. ఈ విధంగా పల్లెటూరి పెళ్ళం వేసే పల్లెటూరి వేషాలు ప్రతిరోజు చూసి చూసి సిద్ధుకి విసుగొచ్చేసింది. చివరికి ఒకరోజు తీర్థయాత్రలకి అని చెప్పి వెళ్ళిన తల్లిదండ్రులు తిరిగి రావటంతో వాళ్లతో సిద్ధు ఇలా అంటున్నాడు, అమ్మా, మీరు చెప్తున్నా వినకుండా నేను చాలా పెద్ద తప్పు చేశానే. నా జీవితాన్ని నేనే పాడు చేసుకున్నాను. సినిమాలు చూసి పల్లెటూరి పెళ్ళాం వస్తే పాదసేవలు, మొరటు ప్రేమలు ఉంటాయి, జీవితం బాగుంటుందని, నన్ను ప్రేమగా చూసుకుంటుందని ఆశపడ్డాను. కానీ గంగతో పెళ్ళైన దగ్గర నుంచి తను చేస్తున్న పనులు, తన పల్లెటూరి ప్రవర్తన అన్నీ చూశాక నాకు విసుగొచ్చేసింది. అందుకే నేను వెళ్ళి సన్యాసుల్లో కలిసిపోతానే
చూడరా సిద్ధు, అంత పని చేయకు. నీ తొందరపాటు నిర్ణయం నాకు తెలుసు కనుకే నేను కోడలు కలిసి నాటకం ఆడం. నిజానికి గంగ నువ్వు అనుకున్నట్టు పల్లెటూరు పిల్ల కాదురా, తను బాగా చదువుకున్న పిల్లే. పైగా నేను ఎప్పటినుంచో ఇష్టపడుతున్న పిల్ల. అందుకే ఎలాగైనా తను నీ భార్య కావాలని, నీ కోరిక తీరాలని ఇలా పల్లెటూరు పిల్లలాగా నాటకం ఆడింది. అంతేరా.
అని చెప్పగానే పల్లెటూరి బెల్లంగా నాటకమాడిన గంగ అక్కడికొచ్చి ఇలా అంటుంది.
అవును బావా, నీ ఫ్యాంటసీ నిజం చేయడానికే నేను పల్లెటూరు అవతారం ఎత్తాను. ఇంతకాలం పల్లెటూరు దానిలాగా బాగా యాక్ట్ చేశానా బావా? ఇప్పుడు చెప్పు, నీకు పల్లెటూరు పెళ్ళం కావాలా, సిటీ వైఫ్ కావాలా?
అని అడిగేసరికి సిద్ధు ఇలా అంటాడు. అమ్మా తల్లి, ఇదంతా నాటకమా? ఏదో బుద్ధి తక్కువై తెంగరు వాగుడు వాగాను. నిజంగా నువ్వు పల్లెటూరు దానివి అయ్యుంటే నేను సన్యాసుల్లో కలిసిపోయేవాణ్ణి అనేసరికి ఆ అత్తాకోడలిద్దరూ పకపకా నవ్వుకున్నారు. ఈ విధంగా పల్లెటూరి పిల్లని చేసుకోవాలనుకున్న సిద్ధుకి అతి తక్కువ సమయంలో పల్లెటూరి పిల్లల్లా నటించే గంగ దొరకటంతో అతనికి రావాల్సిన బుద్ధి వచ్చింది. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.